tenali నియోజకవర్గ వైసీపీ సమన్వయకర్త మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ పుట్టినరోజు సందర్భంగా tenali మండల వైసీపీ యూత్ ప్రెసిడెంట్ కుర్రా జశ్వంత్ ఆధ్వర్యంలో ప్రత్యేకంగా సెలబ్రేషన్ చేశారు. శుక్రవారం రాత్రి ఆరుబయట జరిగిన పుట్టినరోజు వేడుకలకు మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ పాల్గొని కేక్ కట్ చేశారు. తమ అభిమాన నాయకుడు మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ పుట్టినరోజు వేడుకలను ప్రత్యేకంగా నిర్వహించారు. శుక్రవారం రాత్రి tenali మండల యూత్ ప్రెసిడెంట్ ఆధ్వర్యంలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన కేక్ ని మాజీ శాసనసభ్యులు కట్ చేశారు. ఈ సందర్భంగా యూత్ ఆయనకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా కుర్రా జశ్వంత్ మాట్లాడుతూ గత ఐదు సంవత్సరాల్లో శాసనసభ్యుడిగా క్షణం తీరిక లేకుండా ప్రజలతో ఉంటూ ప్రజలతో మమేకమై పద్దెనిమిది వందల కోట్ల రూపాయల సంక్షేమాన్ని అభివృద్ధిని చేపట్టినటువంటి డైనమిక్ లీడర్ అన్నాబత్తుని శివకుమార్ అని కొనియాడారు. ఈ సందర్భంగా మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో షేక్ సయ్యద్ కాకి మస్తాన్, ఎస్కే బబ్లు, సయ్యద్ ఫయాజ్, సయ్యద్ జాజు, బాలా గోపి, D Dharani Krishna, Gopiraju, K Sasikumar, Murali, S K Rafi, S K Rihan, S K Munir Kumar, Neela Vijay, S K Ali, S K Saleem, Khaleel Jan, Sharif పఠాన్లు పాల్గొన్నారు.
ఈరోజు మా నాయకుడు Tenali Y S R Congress party incharge Tenali తలైవ మా అన్న అన్నాబత్తుని శివకుమార్ గారి జన్మదినం సందర్భంగా మేము tenali మండల యువజన విభాగ ఆధ్వర్యంలో కేక్ కట్ చేయడం జరిగింది. మా అన్న ఎంత మంచోడో చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే గత ఐదేళ్ళు మొన్న రెండు రోజులు అంటే రెండు రోజులు కూడా రెస్ట్ లేకుండా తెనాలిలో నిరంతరం శ్రమించి tenali ప్రజల కోసం పాటుపడి ఆయన కష్టం మొత్తం ఐదేళ్లలో tenali నియోజకవర్గానికి ఆయన ఎంత చేయగలడో అంత చేసి పద్దెనిమిది వందల కోట్లకు పైగా సంక్షేమాన్ని tenali ప్రజలకు అందించి tenali ప్రజల గుండెల్లో నిలిచిపోయాడు. మన్న లేని లోటు ఒక సంవత్సరంలోనే tenali ప్రజలకు అర్థమవుతుంది. మన్న ఇలాంటి పుట్టినరోజులు భవిష్యత్తులో మరెన్నో జరుపుకొని ఇంకా ఉన్నత శిఖరాలను అధిరోహించాలని చెప్పి మేమందరం మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
ఇదే విధంగా షేక్ మీరావలి, మునిపల్లి వంశీ ఆధ్వర్యంలో మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసిన తమ నాయకుడికి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో యూత్ సభ్యులు పాల్గొన్నారు.
బుజ్జనారా?
వంశీ.
మా tenali పట్టణ మాజీ శాసనసభ్యులు మా అన్న అన్నాబత్తుని శివకుమార్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఇక్కడ అన్నయ్య ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి అలాగే ఆయనకి శుభాకాంక్షలు తెలియడం జరిగింది. అలాగే మా ముప్పై ఎనిమిదో వార్డు అందరూ వచ్చి, అందరూ నాయకులు కార్యకర్తలు అందరూ వచ్చి ఈరోజు శివన్నకి పుట్టినరోజు జరుపుకుంటాం. చాలా సంతోషంగా ఉంది. గతంలో కన్నా అప్పుడు అన్న అన్న చేసిన పనులు కానీ, ఆ యొక్క ఇప్పుడు పేదవాడికి ఇంటి సొంత ఇంటి కల నెరవేరుస్తున్నా కానీ ఎన్నో ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేసిన మా గొప్ప లీడర్ మా శివన్న. అలాంటి లీడర్కి ఈరోజు మేము పుట్టినరోజు చేయడం చాలా సంతోషంగా ఉంది. కాబట్టి అన్నయ్య గారు ఇంకా ఇట్లాంటి ఎన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని, రాబోయే రోజుల్లో ఒక మినిస్టర్గా మా అన్నయ్యని.